ఈరోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీలపై నిరసన తెలుపుతుంటే ఆదినారాయణ రెడ్డి గురించి, సోదినారాయణ రెడ్డి గురించి అవసరమా అంటూ ఎంపీ అవినాష్ రెడ్డి గారు బిజెపి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై ఫైర్ అయ్యాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఈరోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీల నిరసన మీద, ప్రైవేటీకరణ మీద నిరసన జరుగుతుంది. అటువంటి టైంలో ఆదినారాయణ రెడ్డి, సోదినారాయణ రెడ్డి వీళ్ళ గురించి అవసరమా మనకు? సోదినారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మనకు అవసరమా? ఒకటే ఒకటే ఆలోచించండి. మొన్న ఆయన మాట్లాడింది చూసినా నేను కూడా, పులివెందుల వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నాడు. ఏం పులివెందుల పులులంట ఏం పీకుతారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. మా వాళ్ళందరూ సంయమనంగా ఉండారు కాబట్టి నువ్వు అంత స్వయం కూతలు కూస్తున్నావు. మా వాళ్ళు సంయమనం కోల్పోతే నువ్వు అడిగినారే యాడున్నారు ఏం చేస్తుంటారని నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు. మర్యాదగా మాట్లాడమని చెప్పి చెప్పి ఆదినారాయణ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నాం.
రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారు, మెడికల్ కాలేజీలపై నిరసన తెలుపుతున్నారు. ఈ సమయంలో ఆదినారాయణ రెడ్డి, సోదినారాయణ రెడ్డి గురించి అవసరమా? అవినాష్ రెడ్డి మాట్లాడిన మాటల్లో ఆంతర్యం అక్కడ ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది. ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడాల్సిన మాటలు మనం పద్ధతిగా మాట్లాడాలి, రెచ్చగొట్టే విధంగా మాట్లాడకండి. రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. పులివెందుల ప్రజలు మీ ఇంట్లో వచ్చి కూర్చుంటారు, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అంతవరకు తెచ్చుకోకండి అంటూ వైయస్ అవినాష్ రెడ్డి గారు హెచ్చరికలు జారీ చేయటం జరిగింది.